మనోజ్ అయితే నిద్ర పడుకుని ఉంటాడు. ఇక నిద్రలోంచి లేచి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను డబ్బులు ఎలా తేవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మకి ఇచ్చిన లక్ష రూపాయల గురించి గుర్తు తెచ్చుకుని ఇలా ఆలోచిస్తాడు. అవును కదా, నాన్న అమ్మకి లక్ష రూపాయలు ఇచ్చాడు కదా, ఆ లక్ష రూపాయలు నేను ఇప్పుడు దొంగతనం చేస్తే నాకు డబ్బులు వస్తాయి. ఇదే కరెక్ట్ సమయం. ఇప్పుడు నేనే వెళ్ళి ఆ డబ్బులు దొంగతనం చేస్తానని మనోజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాలు ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే మీనా అయితే రండి మీకు వడ్డిస్తానని చెప్పి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న మనోజ్ని గమనించక వాళ్ళైతే అక్కడ భోజనం తీసుకొని వెళ్తూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చుంటారు. ఇంతలో అక్కడే ఉన్న మనోజ్ అయితే వాళ్ళ అమ్మ గదికి అయితే దొంగతనం చేయడానికి వెళ్తాడు. అయ్యో నేను కిచెన్లోకి వెళ్ళకుండా ఇటు వెళ్తున్నానంటే అని చెప్పి తనైతే భోజనం తీసుకుని వెళ్ళి బాలుకి వడ్డిస్తూ ఉంటుంది. అలా బాలు మీనాకు వడ్డిస్తూ ఉంటే బాలు అయితే భోజనం తింటూ ఉంటాడు. ఇంతలో సత్యం అలాగే ప్రభావతి వాళ్ళిద్దరూ వాళ్ళ బెడ్పై పడుకొని ఉంటారు. ఇక మనోజ్ అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఉన్న తాళం చెవిని తీసుకుంటాడు. ఇక ఆ తాళం తీసుకుని బీరువా ఓపెన్ చేసి ఆ బీరువాలో ఉన్న లక్ష రూపాయలు అయితే తీసేసుకుంటాడు. అమ్మయ్య లక్ష రూపాయలు, ఇప్పుడు వీటిని ఎలాగైనా తీసుకుని వెళ్ళి నా పని నేను చేసుకుంటాను, ఎవరికి కనిపించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ లక్ష రూపాయలు చూసి మనోజ్ మురిసిపోతూ ఉంటాడు. ఇక బీరువా వేసేసి అక్కడి నుండి అయితే మనోజ్ వెళ్ళిపోతూ ఉంటే ప్రభావతి నిద్దట్లో ఆగరా మనోజ్ అని చెప్పి గట్టిగా అంటుంది. అది విని మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే భోజనం చేస్తూ ఉన్న బాలు మీనా అయితే ఏంటి అమ్మ రూమ్లో నుండి మాటలు వినిపిస్తున్నాయి, ఈ టైంలో ఏంటి ఆగ్రా మనోజ్ అంటుంది, మనోజ్ ఈ టైంలో పడుకోకుండా అక్కడేం చేస్తున్నాడు అని చెప్పి బాలు మీనా కూడా అలా అటువైపుగా వెళ్తూ ఉంటారు. ఇక ప్రభావతి ఆ మాట అనటంతో మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel.